ప్రస్తుతం భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ జరుగుతుంది. మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు ఓటమి పాలైనప్పటికీ కూడా మిగిలిన నాలుగు టెస్ట్ మ్యాచ్ల్లో భారత్ ఎలాగైనా గెలుద్దామనుకుంటోంది. అయితే ఈ నేపథ్యంలో భారత దేశవాళీ స్టార్ అయిన సర్ఫరాజ్ ఖాన్కు ఎట్టకేలకు టీమిండియా నుంచి పిలుపు అందుకున్నాడు. ఇక ఇంగ్లాండ్తో వైజాగ్ వేదికగా జరగనున్న రెండవ టెస్టుకు సర్ఫరాజ్ ఖాన్ ఎంపికయ్యాడు. అయితే స్టార్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా అలాగే స్టార్ బ్యాటర్ వికెట్ కీపర్ అయిన కేఎల్ రాహుల్ గాయాలతో జట్టుకు దూరం అవ్వడంతో సర్ఫరాజ్ ఖాన్కు అవకాశం దక్కింది. తొడకండరాల గాయంతో జడేజా, కుడి తొడ నొప్పితో రాహుల్ రెండో టెస్టుకు దూరమయ్యారు. ఈ విషయాన్ని బీసీసీఐ ఒక ప్రకటనలో సోమవారమే వెల్లడించింది. ఈ ఇద్దరిని బీసీసీఐ మెడికల్ టీం పర్యవేక్షిస్తోందని పేర్కొంది. ఈ ఇద్దరి స్థానాల్లో అజిత్ అగార్కర్ సారథ్యంలో మెన్స్ కమ్యూనిటీ కమిటీ కమ్యూనిటీ సర్ఫరాజ్ ఖాన్ అలాగే సౌరభ్ కుమార్ ఇంకా వాషింగ్టన్ సుందర్లను ఎంపిక చేసినట్టు తెలిపింది. ప్రస్తుతం సర్ఫరాజ్ ఖాన్, వాషింగ్టన్ సుందర్ ఇద్దరు కూడా భారత్ ఏ తరఫున ఇంగ్లాండ్ ఏతో అనధికారికంగా టెస్ట్ సిరీస్ ఆడుతున్నారు. గత మూడేళ్లుగా దేశవాళీ క్రికెట్లో సెంచరీల మోత మోగిస్తున్న సర్ఫరాజ్ ఖాన్ తొలిసారి టీమిండియా నుంచి పిలుపును అందుకున్నాడు. ఇన్నాళ్లు సెంచరీలు మోత మోగించినా కూడా నిలకడగా రాణించిన అతన్ని భారత సెలెక్టర్లు పాపం పట్టించుకోలేదు. ఫస్ట్ టైం తనకి పిలుపు రావడం చాలా ఆనందంగా ఉంది అంటూ అభిమానులు అనుకుంటున్నారు.